ఇచ్చండి. ఇప్పుడు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
దయచేసి చాలా మంది ప్రముఖులు ఉన్నారు కాబట్టి అర్థం చేసుకుని అందరూ ఐదు నిమిషాల కంటే ఎక్కువ తీసుకోవద్దని రెండు మూడు నిమిషాలకు పూర్తి చేస్తానని విజ్ఞప్తి చేస్తున్నాను.
రెండు నిమిషాలు మాట్లాడండి.
Thank you.
అందరికీ నమస్కారం. నేను రెండు నిమిషాల మీద మాట్లాడలేండి. వేదిక మీద ఉన్న సహచర శాసనసభ్యులు, పెద్దలు, వేదిక ముందున్న పెద్దలు, మాజీ హోంమంత్రి వసంతరాయ గారికి, అలాగే వేదిక ముందున్న వేదిక పైన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సమాజంలో సమాజ అభివృద్ధిలో మన పాత్ర శ్లాఘనీయం అనడంలో ఏమాత్రం సందేహం లేదు. రాజకీయాలకు అతీతంగా మాట్లాడాల్సి వస్తే కల్టివేషన్ చేసినప్పుడైనా అన్ని కులాలతో కలిసి పనిచేసిన పరిస్థితి, ఎక్కడ నీరు నీరుంటే అక్కడికి వెళ్ళిన పరిస్థితి. అలాగే ఉద్యోగ ఉపాధి అవకాశాలు పంతొమ్మిది వందల ఇరవై ఐదుకు ముందు కృష్ణా జిల్లా రాజమండ్రి దగ్గర నుంచి ఇటు మునుగోడు దాకా అటు పిడుగురాళ్ళ దాకా ఉన్నప్పుడు కృష్ణా జిల్లా తర్వాత సర్కారు జిల్లాలు అయినాయి, కానీ ముందు కృష్ణా జిల్లా నుంచే అరవై ఏళ్ల క్రితం అమెరికా వెళ్ళిన నాగరికత ముందుంటా కారణం డెల్టా ఉండటం, దానికి కారణం సర్ ఆర్థర్ కాటన్ గారు బ్రిడ్జ్లు కట్టడం వల్ల డెల్టా ఫామ్ అయి ఆ నాగరికతలోంచి వచ్చి సమాజానికి గతిని స్థితిని మార్చడానికి ఉపయోగపడ్డందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, రెండోది ఇందాక కృష్ణప్రసాద్ గారు చెప్పారు, గత ప్రభుత్వం రాజకీయాలు మాడతాకి ఇది వేదిక కాదు, కానీ గత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం తర్వాత రాష్ట్రం భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం అది. అలాగే తెలుగు భాష మీద కూడా దాడి చేసిన ప్రభుత్వం అది. అలాగే అమరావతిని కూడా నాశనం చేద్దామని చూసిన ప్రభుత్వం. మిత్రుడు మైలవరం శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు ఇందా చెప్పినట్టుగా అది జరిగింది ఏంటంటే, ఆ రోజు ఈయన హైదరాబాద్ నుంచి వస్తా నాకు కాల్ చేశారు, వస్తున్నారా, మిమ్మల్ని పిలిచారా పిలవలేదని పిలిచారని చెప్పారు. ఒక గంట మాట్లాడుకున్నాం దాదాపు, బహుశా మీద వాళ్ళు పావు గంట పది నిమిషాలు ఫోన్ పెద్ద మాట్లాడుకున్నాం. ఆ రోజు గంట మాట్లాడాం. ఆ అమరావతి మారుద్దాం అని చెప్పి కృష్ణా గుంటూరు జిల్లాలో ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలతో మీటింగ్ అయితే, సరే నేను కృష్ణప్రసాద్ గారికి చెప్పా, నేను ఎట్టకు ఓడిపోయి ఉన్నా, నేను మాడతా, మీరు మాట్లాడొద్దు, ఆ కొడాలి అనేవాడు మంత్రి పోతే నీకు మంత్రి వచ్చే అవకాశం ఉంది, ఇది వాస్తవం, మీరు మాట్లాడొద్దు, నేను మాడతానని చెప్పా. సరే నేను మాట్లాడే ఫస్ట్, తర్వాత కృష్ణప్రసాద్ గారు నా పక్కన కూర్చున్నాడు. ఈయన మాడతాక లెగుస్తున్నాడు, పద్దాక ఎట్ట అంటున్నాడు. నేను అక్కడికి ఆయన చెయ్యేసా, లెగొద్దు అన్నట్టు. ఆయన బలవంతంగా లేచి మాట్లాడేశాడు. దీని తర్వాత ప్రస్తుతం అదే పార్టీలో ఉన్నాడు, కానీ మనం పేరు చెప్పడానికి బాగోదు, కానీ ఇంకో శాసనసభ్యులు కూడా దీన్ని వ్యతిరేకించిన పరిస్థితి.
కదా. ఆయన పేరు చూడ ఆయనకి ఇబ్బంది వస్తుందని నేను చెప్పట్లా. మేము ముగ్గురు వ్యతిరేకించాం ఆ రోజు రాజధానిని. అలాగే రాజధానిని కదుపుదాం అనుకున్న మాజీ ముఖ్యమంత్రి ఎన్ని ప్రయత్నాలు చేసినా అమరావతి పట్టణం అక్కడే ఉంది. అమరావతి పట్టణ ప్రాశస్త్యం కానీ అమరావతిని అభివృద్ధి చేయటంలో మీరందరూ నేను సైతం అని భాగస్వామ్యం అయ్యి అమరావతిని భవిష్యత్తులో మరెవరూ కదపలేనంతగా అభివృద్ధి చేయటానికి మీ వంతు ప్రయత్నంగా మీరు ఇన్వెస్ట్ చేయాలని మిమ్మల్ని కోరుతూ, అమరావతి గురించి పంచారామాల్లో మొదటైన శైవక్షేత్రం ఉంది. అలాగే ప్రపంచంలో ధాన్యకటక విశ్వవిద్యాలయం ఉండేదంట చరిత్రను పరికిస్తే. తక్షశిల నలంద విశ్వవిద్యాలయానికి దీటుగా విదేశీ విద్యార్థులకు విద్యను అందించిన ప్రాంతం అది. గౌతమ బుద్ధుడు నడయాడిన నేల అది. వర్ధమానుడు సంచరించిన ప్రాంతం అది. మత సమ్మేళనానికి కేంద్రం అది. అలాంటి అమరావతిని మారుద్దాం అంటున్నారు, కానీ కుదరని పరిస్థితి. అమరావతి అజరామరం అవ్వాలంటే ముఖ్యమంత్రి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రోజు అమరావతి ఓపెనింగ్ రోజు కూడా నేను ఆంధ్రజ్యోతిలో యాడిచ్చావు ఐదు లక్షలు పది లక్షలు పెట్టి. ఇన్ని ప్రాశస్యాలు ఉన్న అమరావతి పట్టణాన్ని అసలు అమరావతిలో పంచారామం ఉన్న అమరావతిలో ఈ ముప్పై ఒక్క గ్రామంలో అమరావతి లేదని అన్ని అమరావతుల్ని ఒకే అమరావతిగా ఎల్లలు మార్చుకున్న ఎల్లలు మార్చేసి మొత్తం అమరావతిగా ప్రకటిస్తే దానికి దైవబలం కూడా చేకూరుతుంది. ఇంకా రాబోయే కాలంలో ఎవడూ అమరావతిని టచ్ చేయలేడు. రాబోయే కాలంలో అమరావతిలో మీరందరూ నేను సైతమని పెట్టుబడులు పెట్టి ముఖ్యమంత్రులుగా రాబోయే కాలంలో ఇరవై ముప్పై సంవత్సరాలు ఎవరు వచ్చినా అమరావతిని అసలు ఆ ఇంచు కూడా కదలలేని స్థితికి అమరావతిని chandrababu naidu గారు ఈ ప్రభుత్వంలోనే అభివృద్ధి చేసే దిశగా పనిచేస్తున్నారు, పనిచేస్తారు. అది సాధ్యం. అమరావతి పేరు అజరామరం, దాన్ని ఎవరూ కదపలేరు. దాంట్లో మీరు కూడా భాగస్వాములు మరోసారి కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you so much Yarlagadda గారు. ఇప్పుడు టీడీ జనార్దన్ గారు మాట్లాడతారు. టీడీ జనార్దన్ గారు.
సభకి నమస్కారం. ఈరోజు చరిత్రలో నిలిచిపోయేటటువంటి రోజు. కుసుమ కుమార్ గారు వారి మిత్ర బృందం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి మరొకసారి చరిత్రలో కమ్మ జాతి వైభవాన్ని గురించి మాట్లాడుకునేటటువంటి అవకాశం కల్పించారు. Struggle for existence, survival of the fittest అంటారు.
ఈరోజు మనందరం మన యొక్క ఉనికి కోసం మనం చరిత్రలో మనకున్న ప్రాధాన్యతని మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ చరిత్ర అయినా సరే, ఏ జాతి అయినా సరే తమ యొక్క చరిత్రని మననం చేసుకోవాలి, భావి తరాలకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. పూర్వకాలంలో మనందరం కొంత దృష్టి పెట్టేవాళ్ళం. ఈ కాలం పిల్లలకి ధ్యాస తగ్గిపోయింది. అందువలన మన జాతి చరిత్రని గ్రంథస్థం చేయాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో నెట్లో, ఇంటర్నెట్ కాలం, ఈ ఇంటర్నెట్లో కూడా పుంఖాను పుంఖాలుగా దీన్ని ముందుకు తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది. అలా వచ్చినప్పుడే తరతరాలు దీని యొక్క ఔన్నత్యం తెలుస్తుంది. ఎందుకంటే ఆ రోజు పురాణాల్లో రామాయణం, మహాభారతం రాసి ఉండకపోతే ఈరోజు మనందరం దాన్ని ఆచరించే వాళ్ళం కాదు, ఆ మహోన్నతమైన పరిస్థితి తెలిసేది కాదు. కనుక తప్పనిసరిగా దీన్ని కూడా ఆచరించాలి. తమరు దానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందజేస్తామనేది తెలియజేస్తున్నాను. అయితే మన చరిత్ర ఎప్పుడూ రెండో శతాబ్దం కాలం నుంచి ప్రాచుర్యంలో ఉంది. ఆ కాలంలో శాతవాహన కాలంలో ఔన్నత్యం వచ్చింది. కాకతీయుల కాలంలో శిలాశాసనాలు దాకా వచ్చాయి. ఆ తర్వాత కొంతకాలానికి ఇందాకే తమ్ముడు కృష్ణప్రసాద్ చెప్పినట్లు మహమ్మదీయుల యొక్క దండయాత్రలకి దెబ్బతింటే అప్పుడు మరి ఆ కాలంలో ఉన్నటువంటి మన రాణి రుద్రమదేవి దగ్గర పనిచేసినటువంటి మన సేనాపతులు తిరుగుబాటు చేసి ముస్లింలని తరిమి కొట్టి వరంగల్ సామ్రాజ్యాన్ని మళ్ళా మన హస్తగతం చేసుకోవటం జరిగింది. అదే తొలి స్వతంత్ర సమరయోధం. ఆ కాలంలోనే మనం బ్రిటిష్ వాళ్ళని, తురు తురుష్కులని ఈ దేశం నుంచి పారదోలటం కోసం కంకణం కట్టుకున్నటువంటి జాతి మంది, అంత ధైర్య సాహసాలు ఉన్నటువంటి జాతి. అయితే ఆ తర్వాత మనం ఈ ప్రాంతం నుంచి ఆ ముస్లింల యొక్క దాడి తర్వాత మనం అంతా కూడా విజయనగర సామ్రాజ్యానికి వెళ్ళాం. అక్కడ కూడా ముసునూరి కాపయ్య నాయుడు గారు, ప్రోలయ నాయుడు గారు వాళ్ళ యొక్క ఔన్నత్యంతో సేనాధిపతులుగా ఉండి ఆ రాజ్యాన్ని కాపాడటంలో కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అనంతరం కొంతకాలానికి ఇంకా దాడులు పెరిగిపోయిన తర్వాత, ఆ రాజ్యం పతనమైన తర్వాత తమిళనాడు, మన వాళ్ళు వెళ్ళి స్థిర నివాసం ఏర్పరచుకొని పెద్ద ఎత్తున మదురై, కాంచీపురం అక్కడ సామంతులుగా ఉండటం జరిగింది. ఇది మన చరిత్ర. అట్లానే ఆధునిక చరిత్రకు వచ్చినట్లయితే ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత తెలుగు జాతికి ఔన్నత్యం మరొకసారి తీసుకొని రావటం జరిగింది. వారికంటే ముందు ముక్త్యాల రాజా గారు, అంతకంటే ముందు మరి వారి తండ్రి కూడా అనేకమైనటువంటి దేవాలయాలకి, హిందూ మత ప్రాచుర్యానికి లక్షలాది ఎకరాలని దానం చేసి వేలాది గుడులు ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఈరోజు చెన్నై అనేటటువంటిది మహానగరం ఏర్పడిందంటే గండికోట సామ్రాజ్యాన్ని ఏలినటువంటి మన కమ్మ ప్రభువులు ఆ కాలంలో చెన్నైని వాళ్ళకి, బ్రిటిష్ వాళ్ళకి ఆ ప్రదేశాన్ని ఇచ్చి వాళ్ళ నాన్నగారి పేరుతో చెన్నై, చెన్నపట్నం అనేటటువంటి పేరు ఏర్పాటు చేశారు. ఇది మన చరిత్ర. అయితే ఇప్పుడు ఆధునికంగా రాజకీయాలు వచ్చిన తర్వాత కొంతకాలంగా మన పాలన తగ్గిపోయింది. కానీ ప్రభుత్వాలను ఏర్పాటు చేయటంలో కమ్మజాతి కీలకమైనటువంటి పాత్ర పోషించింది. స్వతంత్ర భారతం వచ్చిన తర్వాత విజయవాడని హైదరాబాద్ రాజధాని అయినా విజయవాడను రాజకీయ రాజధాని అనేవారు. అక్కడ ఏ నిర్ణయాలు జరిగితే అవే ఇక్కడ అమలు జరిగేటటువంటి పరిస్థితి ఉంది. తొలుత మొట్టమొదట కమ్మ సమాజం యొక్క సమావేశం కౌతవరంలో కృష్ణా జిల్లాలో జరిగింది పంతొమ్మిది వందల పదిలో. ఆ కాలంలోనే మనం అభ్యుదయంగా ఆలోచించాం. ఏ విధంగా అంటే విద్యలో సంస్కరణలు రావాలని, విద్యాభివృద్ధి చెందాలని, వ్యవసాయం అభివృద్ధి చెందాలని, బాల్య వివాహాలను అరికట్టాలని, వితంతు వివాహాలని మనం ప్రోత్సహించాలని, ఈ విధమైనటువంటి అభ్యుదయ భావాలతో కమ్మజాతి ఆ కాలం నుంచి ఆలోచిస్తూ సమాజాభివృద్ధి కోసం కృషి చేసింది. అయితే వీటన్నిటికీ మించి ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించిన తర్వాత ప్రపంచంలోనే ఒక గుర్తింపు తీసుకొని రావటం జరిగింది తెలుగు జాతికి, కమ్మ జాతికి. తెలుగు జాతి తెలుగు జాతి ఆంధ్ర జాతి యొక్క పేరు స్టార్ట్ అయినప్పటి నుంచి కమ్మ జాతి ఉనికి ఉంది, దాంతో అనుబంధం ఉంది. అయితే అన్నగారు ఆ రోజున ప్రారంభించి ఆత్మగౌరవం కోసం పోరాటం చేసి ముప్పై ఐదు సంవత్సరాల పాలన అనంతరం ఆయన పార్టీ పెట్టినప్పుడు విలేకరులు అడిగారు, ఏమండి ఇప్పటికే కమ్యూనిజం ఉంది, సోషలిజం ఉంది, క్యాపిటలిజం ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, కొత్తగా మీరు పార్టీ తీసుకొచ్చి చేసేది ఏంటి అని అడిగారు. ఎందుకంటే సినిమాల నుంచి అరవై ఏళ్ల తర్వాత వచ్చినటువంటి ఆయన ఏం చేస్తాడు అని పెద్ద అందరికీ పెద్ద ఆశ్చర్యం. అప్పుడు ఆయన ఏం చెప్తాడా అని విలేకరులు పెద్ద తెలివైన ప్రశ్న వేశాం, ఏం చెప్తాడు ఎన్టీ రామారావు గారు అని ఆసక్తిగా విన్నారు. ఒకటే మాట చెప్పాడు అన్నగారు, బ్రదర్ నాది మానవతావాదం, హ్యూమనిజం అని చెప్తే అందరు ఆశ్చర్యపోయారు. ఈరోజు కమ్యూనిజం అయినా క్యాపిటలిజం అయినా సోషలిజం అయినా అన్నీ కూడా మానవాళి బాగు కోసమే కదా పనిచేసేది. అలానే పేదవాడికి పట్టడు అన్నం పెట్టలేకపోతే మనం ఎందుకు, మనకి రాజ్యం ఎందుకని మొట్టమొదటిసారి పేదలకి అన్నం పెట్టినవాడు, ఇండ్లు కట్టినవాడు. అలానే ఈరోజు పెన్షన్ రాజకీయాలు నడుస్తున్నాయి భారతదేశం అంతా. ఈ పెన్షన్ విధానాన్ని కూడా ప్రవేశపెట్టి మానవాళి అభివృద్ధి కోసం పనిచేసిన వాడు ఎన్టీ రామారావు గారు. అలానే రైతాంగం యొక్క అభివృద్ధికి, సమాజంలో కులమత రాజకీయాలకు అతీతంగా అన్ని సమా వ్యవస్థల్ని ప్రేమించిన వాడు ఎన్టీ రామారావు గారు. ఆయన్ని తెలుగు జాతి నేతగా, ఆంధ్ర జాతి నేతగా కీర్తించేటటువంటి పరిస్థితి ఉంది. అనంతరం chandrababu naidu గారికి అవకాశం వచ్చింది. ఆయన ప్రపంచ దేశాలలోనే తెలుగు వారందరికీ కూడా ఉపాధి కల్పించే విధంగా ఒక గొప్ప సంస్కరణ తీసుకొని వచ్చాడు. ఏంటంటే పారిశ్రామిక విప్లవం వచ్చినప్పుడు ప్రపంచంలో అందిపుచ్చుకున్న దేశాలన్నీ అభివృద్ధి చెందాయి. అలానే వ్యవసాయ విప్లవం వచ్చినప్పుడు అందిపుచ్చుకున్న దేశాలన్నీ అభివృద్ధి చెందాయి. అలానే ఈ రోజున IT విప్లవం వచ్చింది. ఈ IT విప్లవాన్ని తెలుగు జాతికి అందజేసి chandrababu naidu గారు భావి తరాలకి ఎనలేని ఉపాధి అవకాశాలు కల్పించారు. తద్వారా ప్రపంచం అంతా కూడా తెలుగువారు ఈరోజు వ్యాపించారు. అయితే ఈ నేపథ్యంలో మనం ఇక్కడ కలుసుకున్నాం. కానీ గ్రామాల్లో ఇప్పుడే చెప్పారు మన పెద్దలు, గ్రామాల్లో మనందరం తగ్గిపోతా ఉన్నాం. ఏది ఏమైనా మాతృభూమిని మనం అభిమానించాలి, ప్రేమించాలి. తప్పనిసరిగా సంవత్సరానికి ఒకటి రెండో సార్లు గ్రామాలకు వెళ్ళి మన ప్రాంతంలో బంధువులు, మిత్రులు, పేదలందరినీ కూడా మనం ఆదరించి సమాజంలో మనతో పాటు అన్ని వర్గాల ప్రజల్ని ఆదరించి ఈరోజు రాబోయే రోజుల్లో మన రాజ్యాన్ని సుస్థిరంగా పది కాలాల పాటు కొనసాగించటానికి, స్థాపించటానికి ప్రతి నిమిషం ప్రతి నిత్యం మీరు మొన్న ఎన్నికల్లో ఎలానైతే ప్రపంచవ్యాప్తంగా వచ్చి లక్షలాది రూపాయలు ఒక్క ఓటు వేయటానికి ఖర్చు పెట్టారు, ఎన్నో రోజులు మీరు గ్రామాల్లో వచ్చి ప్రచారం చేశారు. ఇదే ఒరవడిని నిరంతరం కొనసాగించాలని ఈ ప్రభుత్వాన్ని మనం పది కాలాల పాటు ఉండాలి, లేకపోతే రాష్ట్రం నష్టపోతుంది, మన జాతి నష్టపోతుంది. మీరు చూశారు పోయిన ప్రభుత్వంలో మన వాళ్ళ ఫైల్స్ అంటేనే చెయ్యొద్దని ఆదేశాలు ఇచ్చారని, ఎంత నేరం, ఘోరం. అందుకని ఎప్పుడు కూడా ఆద మరచొద్దు. ఆ స్పిరిట్తో మనం మళ్ళా మళ్ళా కలుసుకుందాం, భావి తరాలందరినీ కూడా ఉద్ధరించే విధంగా ముందుకెళ్దామని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.
Thank you sir. Next Kolikapudi Srinivas గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. తిరువూరు ఎమ్మెల్యే, అమరావతి రైతుల తరఫున ఒక యుద్ధ.